మూడు సంవత్సరాలు పైబడిన పిల్లలకు అంగన్వాడీ స్కూళ్లలో విద్యా బోధన కార్యక్రమాలపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జ్ఞాన జ్యోతి కార్యక్రమాన్ని తోటపల్లి గూడూరు మండల కేంద్రంలోని జెడ్పీ హై స్కూల్ నందు నిర్వహించారు. సుమారు ఆరు రోజుల పాటు నిర్వహించే ఈ శిక్షణ తరగతులకు మండలంలోని అంగన్వాడీ టీచర్లు అందరూ హాజరయ్యారు. సంబంధిత టీచర్ల ద్వారా వారికి శిక్షణ తరగతులు నిర్వహించారు. అనంతరం ఎంఈఓ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులు ఏర్పాటు చేసి మూడో సంవత్సరం పైబడిన పిల్లలకు విద్యా బుద్ధులు నేర్పించుటకు ఈ శిక్షణా తరగతులు సహాయపడతాయని ఎంఈఓ తెలిపారు.
తోటపల్లి గూడూరు మండలం నందు జ్ఞానజ్యోతి శిక్షణా కార్యక్రమంలో భాగంగా మండలంలో ఉండేటటువంటి అంగన్వాడీ టీచర్లందరికీ కూడా శిక్షణా తరగతులు తోటపల్లి గూడూరు జడ్పీ హై స్కూల్ నందు పద్దెనిమిదవ తేదీ నుంచి జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. మరి అలాగే దీనికి సంబంధించి విద్యార్థులకు అంగన్వాడీ విద్య అంగన్వాడీలో చదివేటటువంటి ప్రీ ప్రైమరీ విద్యార్థులకు కూడా విద్యాబోధన కూడా సాగాలి, వారికి కూడా బేసిక్స్ నేర్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి ఒక శిక్షణా ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఆరు రోజుల కార్యక్రమం, రెండు సైకిల్స్గా జరుగుతుంది. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీ అంటే ఈ రోజు వరకు ఒక సైకిల్ జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఇరవై రెండవ తేదీ, ఇరవై నాలుగవ తేదీ, ఇరవై ఐదవ తేదీ ఆ మూడు రోజులు కూడా ఇంకొక సైకిల్గా జరుగుతుంది. మొత్తం ఆరు రోజులు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో మండలంలో ఉండేటటువంటి అందరూ కూడా అంగన్వాడీ టీచర్స్ మనకు ఎనభై రెండు మంది అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రెండు గ్రూపులుగా విభజించి రెండు రూముల్లో వారికి ఉపాధ్యాయుల్ని, శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు రిసోర్స్ పర్సన్స్గా నియమించి వారి ద్వారా విద్యార్థులకు ఏ విధంగా విద్యను అభ్యసింపజేయాలి, విద్యను ఏ విధంగా తెలియజేయాలి, అలా అదేవిధంగా వారి యొక్క భావోద్వేగాల యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది, మరి ఏ రకంగా అయితే వారికి మనం ఆకర్షించుకొని ఏ విధంగా విద్యార్థుల్ని మనం ఆ ప్రీ ప్రైమరీలో కూడా మనం వారికి చక్కటి విద్యాబోధన చేయాలి అనే దాని గురించి శిక్షణ చేస్తున్నాం, కార్యక్రమాలు జరుపుతున్నాం. అదేవిధంగా టీఎల్ఎం తయారీ కూడా, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ తయారీ కూడా వారికి ఇక్కడ శిక్షణ ఇచ్చి మరి అన్ని రకాలుగా కూడా విద్యార్థుల యొక్క ప్రగతికి తోడ్పడే విధంగా ఈ కార్యక్రమాలు దోహదపడతాయని భావిస్తున్నా.
మూడు నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో సమగ్ర అభివృద్ధిని సాధించేందుకు అంగన్వాడీ కార్యకర్తలకి నూతన విద్యా విధానం ప్రకారంగా నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ చెప్పిన ప్రకారంగా ఒక పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా శిక్షణ జరుగుతుంది. వా పిల్లల యొక్క మెదడు అభివృద్ధి ఐదు సంవత్సరాల లోపు దాదాపు సిక్స్టీ పర్సెంట్ జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ లోపల పిల్లలకి కావాల్సినటువంటి అన్ని అభివృద్ధులు, శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, తర్వాత జ్ఞానాభివృద్ధి, అదేవిధంగా భాషాభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, ఇవన్నీ కూడా సాధించేదానికి చిన్న చిన్న యాక్టివిటీస్ చాలా తక్కువ ఖర్చుతో పిల్లలందరికీ ఉపయోగపడేట్టుగా కార్యక్రమాలు చేయాలని చెప్పి అంగన్వాడీ కార్యకర్తలకు దేశవ్యాప్తంగా శిక్షణ ఇస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక ఆరు రోజుల పాటు తోటపల్లి గూడూరు మండలంలోని అందరు అంగన్వాడీ టీచర్లకి ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో అంగన్వాడీలు ఉన్నటువంటి పిల్లలు కూడా చాలా చక్కని సామర్థ్యాలు కలిగి ఉండేదానికి ఈ శిక్షణ ఉపయోగపడుతుంది. దానికని చాలా తక్కువ స్థాయిలోకి వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో అన్ని విషయాల్ని ఇక్కడ కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది. అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు అందరూ కూడా చాలా చక్కగా పాల్గొంటున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఈ ట్రైనింగ్ను ఉపయోగించుకొని పిల్లల యొక్క భవిష్యత్తుకి బాటలు వేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
మేము గత మూడు రోజులుగా అంటే పద్దెనిమిదో తేదీ నుంచి ఆ పంతొమ్మిది ఇరవై ఈ రోజు వరకు మూడు రోజులు జ్ఞానజ్యోతి అనే ప్రోగ్రాం మీద మేము శిక్షణ పొందుతున్నాము. ఈ మూడు రోజుల శిక్షణలో మాకు తెలియని విషయాలు అంటే మేము మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి యాక్టివిటీస్ అయితేనేమి, విద్యా బోధన అయితేనేమి ఏ విధంగా చెప్పాలి అనే దానికి మాకు సార్ వాళ్ళు మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత వచ్చి మేము అంటే టీఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్తో ఫ్రీ అంటే నో కాస్ట్ లో కాస్ట్తో పిల్లలకి ఏ విధంగా మేము మెటీరియల్స్ అనేవి స్కూల్కి అవసరమైనటువంటి బొమ్మలు అయితేనేమి కృత్యాలు ఆధారంగా అవన్నీ బాగా నేర్చుకున్నాము. చాలా ఉపయోగకరంగా ఉండింది. మేము సిలబస్ ప్రకారం చెప్పినా అడిషనల్గా ఎటువంటివి తెలిసేది కాదనమాట. ఈ శిక్షణలో మేము అవన్నీ బాగా తెలుసుకున్నాము. మా మేడం వాళ్ళ సపోర్ట్తో, సార్ వాళ్ళ ఇచ్చిన శిక్షణతో మేము చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అయినాము. తర్వాత ఇవి మేము మా పిల్లలకి స్కూల్లో పిల్లలకి మేము చేయడానికి బాగా శిక్షణ పొందాము.